Okay, మాట్లాడుకున్నాం.
Okay
వస్తున్నారు అందరూ?
వస్తుంది.
ఇటు వచ్చేయండి తొందర ఇటు.
Cable network is not there, sir. वहाँ पे that will be more feasible, sir.
You call that person that what Wi-Fi type you are telling, no?
I call call him, sir. Call him, sir. उसको बोला मैं एस्टिमेटिंग लेंगे फिर सर आपसे some ten cameras, twenty cameras देखना है.
Or we can go for SIM based cameras.
हाँ, SIM based is also independent, sir, but लेकिन उसका sir monthly monthly will have recurring cost, sir.
SIM based చేసేస్తే మన हाँ ठीक है, we will give, no? Only data charges, no? You need not have call charges for.
No call charges.
We can talk with uh, annual data charges plan తీసుకుంటే మనకి అది సరిపోద్ది.
Annual data charges వేరే. Yes yes वो भी बेटर है sir. That also will have lesser maintenance. Zoom out చేయండి. Actually I was saying ఇది ఇంకా కొంచెం పై
వస్తున్నారు అందరూ? ఎన్ని కెమెరాస్ పెట్టాం?
Sir five fifty one sir.
Five fifty one.
ఓవరాల్గా ఫైవ్ ఫిఫ్టీ వన్ పెట్టాం sir. Four twenty five present connect అయిపోయింది సార్ మనకు.
ఓకే,
ఒక one twenty six local net connection ఒక టూ డేస్ పడుతుంది సార్.
సో ఎవరు కనెక్టివిటీ ఇచ్చారు మనకి?
Sir, vibes networks
అంటే లోకల్ వాళ్ళ? అదే ఏమేం కనెక్ట్ అయింది?
మామూలుగా
టౌన్ కనెక్ట్ అయింది, విలేజెస్ కూడా పెట్టారు,
టౌన్ విలేజెస్ కూడా twenty villages sir.
విలేజెస్ కూడా cover sir, twenty villages.
Twenty villages connect అయింది.
Five villages connectivity అనేది
ఎవరు స్పాన్సర్ చేశారు ఇదంతా?
సార్ మన శ్రీరామ్ ఫైనాన్స్ ఒకటి sir, and Marapalli Krishna Reddy sir, and Tata Balu అని చెప్పేసి sir, they are major
కలిపి అందరు కలిపి కొంచెం కొంచెం చేసి
fifty five
P T Z sir. Next
camera camera ఎన్ని పీటీ సార్, ఎన్ని ఓడిఆర్?
మన పిఎస్ ఉన్నది ఒకటి పీటీజెడ్ సార్, ఎక్కువ గ్యాదరింగ్ ఉన్న ఏరియాలో ఒక పీటీజెడ్ ఉంది సార్.
రెండు P T Z sir, one A P R.
ఏం పేరు ఇప్పుడు ఏం అవసరం చేసేస్తారు. ఇది command and control connected ఉందా?
Yes sir, P S yes sir, P S I O C connected sir, got it.
Connected ఉంది. Okay
I T సెల్లో మన ఎస్డీ మేడం పంపించాం సార్.
ఓకే.
అక్కడ లైవ్ ఫీడ్ కూడా చెక్ చేసుకుంటున్నారు సార్.
సో ఇప్పుడు four hundred twenty something are live.
Four forty.
So రోజు అప్ ఉంటాయా? ఎన్ని అప్ ఉంటాయి ఫోర్ ట్వంటీ?
టూ వీలర్ నెంబర్ రీడ్ చేసుకుని డైవర్ట్ చేస్తారు.
అది ఇంకా అవసరం లేదు, అది ఏ కెమెరా అయినా రీడ్ చేసేస్తుంది. ఇప్పుడు సాఫ్ట్వేర్ బేస్డ్ కదా, ఇంకా it's not a camera based. ఇప్పుడు సాఫ్ట్వేర్ బేస్డ్ ఏదైనా రీడ్ చేస్తుంది. యాక్చువల్లీ మొన్న ఇక్కడ వెళ్ళారు మన we had that dacoity no Chandanagar. So Bidar వెళ్తే they have installed, అది ఇలా కెమెరాస్ ఉన్నాయి, ఒక సాఫ్ట్వేర్ పెట్టారు, ఒక బండి నెంబర్ ఎంటర్ చేస్తే ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడ వచ్చింది it will read off enter. So we can do that no. So yes
Entire city it will be tracking automatically.
దాన్ని దాంట్లో intelligence intelligence పెట్టాలి సాఫ్ట్వేర్.
yes just అంతే, పెద్ద అదేం ఇది కాదు, ఇప్పుడు అంతా చేస్తాం. So also do that.
ఇప్పుడు హైవేలో పెట్టినాక మోటరైజ్ కెమెరా సార్, ఇప్పుడు క్యాప్చర్ విలేజెస్లో అక్కడ మోటరైజ్ కాకుండా Camera sir.
Okay.
Okay,
నేను ఫోర్ మెగా పిక్సెల్ పెడుతున్నాను సార్ నేను.
ఇన్ని స్క్రీన్స్ ఎందుకు పెట్టాం మనం చూడం, జస్ట్ ఎవరో పెట్టుకోవడానిక?
లేదు sir, twelve twelve T V sir.
Twelve T Vs, twelve N V Rs ఉన్నాయి sir.
అంటే ఒక్కొక్క టీవీలో థర్టీ టూ
ఓ అలాగా పెట్టి పెట్టాము.
Thirty two channel
ఓకే,
ఈ హైవే ఒకటి సార్, ఎన్వీఆర్ ట్వెల్వ్ ఉన్నాయి సార్.
N V R sir, ఎన్ని ఎన్విఆర్స్? ట్వెల్వ్. సో ప్రతి ఎన్వీఆర్కి ఒక ప్రతి
ప్రతి నెలకు ఒక టీవీ సార్.
మంచి కనీసం డిటెక్ట్ అయ్యడానికి మనకి హెల్ప్ చేస్తుంది ఏదైనా.
చాలా సార్. నిన్న కూడా ఒకటి lorry
Chevella day before yesterday accident was running it sir, two bike was an yes
accident cases మీకు చాలా కదా, యాక్చువల్లీ డిటెక్ట్ చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది.
అందుకోసం హైవే మొత్తం పెట్టిస్తున్నాం సార్.
కరెక్ట్.
ఒకటి తొంభై ఇస్తారు సార్, ఒకటే తొంభై ఇస్తారు.
చేవెళ్ల పోలీస్ స్టేషన్ని యాన్యువల్ ఇన్స్పెక్షన్ కోసం వచ్చాను. సో ఇన్స్పెక్షన్లో మన కేసులు రిజిస్ట్రేషన్, పిటిషన్ ఎంక్వైరీ, ఈ షీట్స్ మీద నిఘా పెట్టడం, ఇక్కడ పెట్రోలింగ్ ఎలా జరుగుతుంది, ట్రయల్లో ఉన్న కేసెస్ ఎలా డిస్పోజ్ అవుతున్నాయి, మన ఐఓస్ చేసిన ఇన్వెస్టిగేషన్ క్వాలిటీ ఎలాగుంది, మన కోర్ట్ ప్రొసీజర్లో ఎన్బిడబ్ల్యూ ఎగ్జిక్యూషన్స్ అవన్నీ ఎలా జరుగుతున్నాయి, ఇవన్నీ గురించి డీటెయిల్డ్లో ఏమేం పోలీస్ స్టేషన్లో అవుతుంది దాని గురించి రివ్యూ జరిగింది. దాంతోపాటు మనం ఎలాగా ప్లాన్ చేయాలి ఇంకా క్రైమ్ కంట్రోల్ చేయడానికి ఏరియాలో యాక్సిడెంట్స్ ఎలా తగ్గించాలి, ఈ అన్నిటి మీద రివ్యూ జరిగింది. సో ఇప్పుడు కొన్ని what ever improvements చేయవచ్చు ఈ పనిలో ఇంకా అవి అన్నీ చెప్పడం జరిగింది. సో అవన్నీ ఇప్పుడు ముందుకు తీసుకువెళ్తాం. అది కాకుండా ఈరోజు ఒక చాలా మంచి ఒక కంట్రోల్ రూమ్ లాగా with almost five hundred cameras కెమెరాస్తో ఈరోజు ఇనాగరేట్ చేశాము. ఆ, ఇది చేవెళ్ళ టౌనే కాదు, టౌన్ కాకుండా ఇరవై విలేజెస్లో కూడా కెమెరాలు పెట్టడం జరిగింది. ఇది మనకి చాలా హెల్ప్ వస్తుంది మనకి క్రైమ్ డిటెక్షన్లో. యాక్సిడెంట్స్ చాలా మీకు తెలుసు, ఈ ఏరియాలో ఈ హైవే ఉన్న ఉన్న కోసం, తర్వాత ఈ లోకల్ రోడ్స్ కూడా ఉన్నాయి, యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. సో దాంట్లో హిట్ అండ్ రన్ కేసెస్లో యాక్సిడెంట్ కేసెస్ డిటెక్ట్ చేయడం, ఇవన్నిటికీ చాలా పనికి వస్తాయి ఇవి. So inspector, A C P, additional D C P, D C P వాళ్ళ టీం అందరు కలిసి ఆ, ఇది ఇన్స్టాల్ చేశాను. I install చేయించారు. I compliment the inspector. వాళ్ళ ఎఫర్ట్స్తో అందరికి ఇక్కడ కమ్యూనిటీకి తీసుకొని వాళ్ళ హెల్ప్తో ఇవంతా చేయించారు. So for this wonderful initiative, I compliment the police station led by the inspector. And ఇది ప్రజలకి చాలా ఉపయోగంలో ఫ్యూచర్లో వస్తుంది మనకి. అండ్ ఇది ఒక అసెట్ లాగా ఉండిపోద్ది మనకి.
సార్, ఈ చేవెళ్ళ.